ఎలక్షన్ అయిపోయాయి, కూటమి అత్యంత అత్యధిక మెజార్టీతో గెలిచింది. మాకు అదే విధంగా మే మా కృషిని గుర్తించిన రామనాయుడు గారు కానీ అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మాకు మంచి మర్యాద ఇచ్చారు. మేము పోగానే పనులు చేసి పెట్టారు, అన్నీ అన్నీ బాగానే జరిగాయి. అదే అదే సమయంలో కొంత ఎలక్షన్ వచ్చింది, ఇది సాగునీటి సంఘాల ఎలక్షన్ వచ్చింది. జిల్లాలో అత్యధికంగా సాగునీటి సంఘాల డైరెక్టర్లు రామనాయుడు గారు మాకే కేటాయించడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. అమ్మాయినా ఈ దీంట్లో అజయ్ కుమార్ గారు ఎంటర్ అయిపోయారు. అజయ్ కుమార్ గారు ఎంటర్ అయిపోయేసి రామనాయుడు గారికి ఫోన్ చేశారు. రామనాయుడు గారు ఫోన్ చేసి కూడా మా నాకు కూడా తెలియదు. నేనేం చేశాను, ఆత్మకూరు నియోజకవర్గానికి పద్దెనిమిది కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు వచ్చాయి. ఈ పద్దెనిమిది కోట్ల నిధులు వాటికి సంబంధించి మాకు థర్టీ పర్సెంట్ వాటా, అంటే ఐదు కోట్ల నలభై లక్షలు. ఈ ఐదు కోట్ల నలభై లక్షలు అంటే ఒక్కొక్క కోటి నాలుగు లక్షలు చొప్పున దాదాపు నూట ముప్పై ఐదు నూట నలభై మంది జనసేన కార్యకర్తలు బాగుపడతారు. జనసేన కార్యకర్తలకి ఆ పనులు వస్తాయి. వాటికి సంబంధించిన లిస్టు రామనాయుడు గారికి తీసుకెళ్లారు. రామనాయుడు గారు ఏం చెప్పారు, ఇంకా నీ పర్సనల్గా ఏమైనా పనులు ఉంటే నా దగ్గర రా, జనసేన పార్టీ తరఫున అయితే నీకు నేనేం చేయను, అజయ్ గారు వచ్చి నాకు ఫోన్ చేశారు, నీకే పని చేయొద్దన్నారు. అదేందన్నా ఎలక్షన్ చేసింది నేనా ఆయన? అదేందంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పమన్నారంటే ఆయన చెప్పారు, మీ మీ పార్టీలో ఏమైనా లుకలుకలు మీ గొడవలు మీ ఏమంటే బయట చూసుకోండి, నేనైతే మీకు పని చేయను, జనసేన పార్టీకి సంబంధించిన ఏ పని నా దగ్గర తీసుకురావద్దని కరాఖండిగా చెప్పారు. సరే ఆ నుంచి నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చి అజయ్ గారికి ఫోన్ చేశాను, ఏందన్న గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విధంగా చెప్పడం ఎంతవరకు సబబు అంటే, నీకే కాదు ఉమ్మ నియోజకవర్గంలో పది ఎం పది నియోజకవర్గాల ఎమ్మెల్యేకి నేను ఫోన్ చేశాను, ఏ ఇన్ఛార్జికి పనిచేయరు, మీకు ఏమైనా పనులు కావాలంటే నా ద్వారా పోవాల్సిన తప్ప నుంచి ఏ ఇన్ఛార్జికి పనిచేయరని చెప్పి నాతో చెప్పాడు ఆయన. అన్న ఇది మంచి పద్ధతి కాదన్నా, మీకు నాకు సమస్య ఉన్నా లేకపోతే కింద ఆ నియోజకవర్గంలో కింద స్థాయి కార్యకర్తలకి ఇన్ఛార్జికి సమస్య ఉంటే మీరు కూర్చొని పరిష్కరించాలా, అంతేగాని కూటమిలో వేరే పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఇన్ఛార్జ్ జనసేన పార్టీ ఇన్ఛార్జిని చులకన చేయడం ఎంతవరకు కరెక్ట్, ఇది మంచి పద్ధతి కాదని చెప్పాను. నీకు ఇష్టమైతే పార్టీలు ఉండు, లేకుంటే రాజీనామా చేసి వెళ్ళిపో, ఇంతే. నెల్లూరు జిల్లాలో ఏ నేనేం చెప్తే అది జరగాల్సిందే కరాఖండిగా చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను ఏం చేశాను, రామనాయుడు పనిచేయను అన్నాడు. ఆయన ఉంటే ఉండు, లేకపోతే పోతే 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 పో అన్నాడు. నేను ఒకటే మాట చెప్పాను, ప్రజారాజ్యంలో పనిచేశాను, కష్టపడ్డా, మెగా ఫ్యామిలీ అభిమాని. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, పవన్ కళ్యాణ్ పార్టీలో వచ్చాం. ఐదేళ్ళు మీ నోటితోనే మీరు చెప్పారు మీ బెస్ట్ ఆత్మకూరు బాగా పనిచేసింది వైసీపీ గవర్నమెంట్లో అని చెప్పారు. మరి ఈరోజు వెళ్ళిపోమంటున్నారు, కారణాలు ఏంటి, కారణాలు ఏం చెప్పారు. సరే ఏదైతే ఆయన పెద్ద ఆయనతో నాకు ఎందుకు గొడవ, సర్దుకోపోతే పోద్ది, ఏదైనా కార్యకర్తలకి మంచి జరిగితే మేలు కదా, కార్యకర్తలు మంచి జరగకుంటే వచ్చిన ఇబ్బంది మొన్న ఇబ్బంది పడతామని చెప్పి నేను కామ్ అయిపోయాను. అటు రామనాయుడు గారి దగ్గర పోలేదు, నాకు చెప్పలేదు. సరే ఆ తర్వాత ఏం జరిగాయి, పద్దెనిమిది కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు వచ్చాయి. దాంతో నాలుగు లక్షల లెక్కన మా వాటా ప్రకారం నూట ముప్పై ఐదు నూట నలభై మంది కార్యకర్తలకి మేలు జరుగుద్ది. తర్వాత మాకు నూట ముప్పై ఐదు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. ఒక్కొక్క కార్యకర్తకి నెలకి ఒక మూడు వేలు నుంచి నాలుగు వేలు దాని మీద ఆ పోస్ట్ వస్తే ఆదాయం ఉంటుంది. ఒక ముప్పై నలభై పోస్టులు మాకు వస్తాయి. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్సీ నిధులు, బీసీ నిధులు ఉన్నాయి. తర్వాత ఈ కుట్టు మిషన్లు ఉన్నాయి. ఈ విధంగా వెయ్యి దాదాపు వెయ్యి వెయ్యి పై పైచిలకు మాకు రావాల్సిన వాటా ఉన్నింది. సరే, అది తర్వాత ఈ ఏం agriculture market committee, agriculture market కమిటీలో మాకు పన్నెండు డైరెక్టర్లు ఉన్నారు. ఈవెన్ సింగిల్ డైరెక్టర్ కానీ, ఒక చైర్మన్ కానీ, లేకపోతే వైస్ వైస్ చైర్మన్ కానీ మాకు మాకు రాలే. తర్వాత పదకొండు పిఎస్సిఎస్ ఉన్నాయి, సోషల్ సొసైటీ పదకొండు పిఎస్సిఎస్లో ఒక చైర్ ఒక్కో దానికి ఒక చైర్మన్, రెండు డైరెక్టర్లు ఉంటాయి. అంటే మొత్తం ముప్పై మూడు ముప్పై మూడులో ఒకటి రాల. మొత్తం వెయ్యి పైచిలకు మాకు రావాల్సింది ఈ అజయ్ గారి నాయకత్వంలో మాకు రాకుండా పోయాయి. ఈరోజు నేను అజయ్ గారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, మీ ఆధ్వర్యంలో ఆత్మకూరు జనసేన పార్టీని భూస్థాపితం చేయదలుచుకున్నారా? ఆత్మకూరు జనసేన పార్టీని జనసైనికులు ఎన్నికి మేలు చేయదలుచుకున్నారా? మీరే చెప్పాలని చెప్పి అజయ్ గారిని ఈరోజు ప్రశ్నిస్తున్నా. నన్ను చేయనీలా, నన్ను పోనీలా, నా మాట విలువ లేకుండా చేశారు. కొన్ని మీరన్నా చేస్తారని నేను ఆశపడ్డా, మీరేం చేశారు? ఈరోజు జీరో, ఆత్మకూరు నియోజకవర్గం జీరో. ఏ జనసేన కార్యకర్త కానీ ఏం చేశారు చెప్పమని చెప్పండి, జీరో. మీరు చేయలేకపోతే నన్ను చేయకపోతే కార్యకర్త కార్యకర్తలకు ఏం సమాధానం చెప్పాలా? కార్యకర్తలు ఎవరున్నారు? సో ఇదంతా ఇదంతా ఒక ఎడకు ఎడకు బాగానే ఉంది. తర్వాత ఆయన చేసిన ఇంకొక సార్ దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఆయన ఏం చేశాడు, నియోజకవర్గంలో గొడవలు, అంతకుముందు సమైక్యంగా వైసీపీ గవర్నమెంట్లో దుర్మార్గమైన వైసీపీ పాలనలో సమగ్రంగా ఎటు ఏక ఏకఛత్రాధిపత్యంగా మేము పోరాటాలు చేసాం. ఎటువంటి లుకలుకలు లేకుండా గొడవలు లేకుండా చేసాం. ఈయన వచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడు, అటు వైసీపీ గవర్నమెంట్లో కొంతమంది ఉన్నారు మాకు. వైసీపీ గవర్నమెంట్లో మేము పోరాడే టైంలో ఏఎస్పేట మండలాధ్యక్షుడు అక్బర్ అక్బర్ బాషా ఉన్నాడు. ఆయన ఒక film director, short film director cum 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 actor. ఈ పార్టీకి దూరంగా ఆయన హైదరాబాద్లో కూర్చొని ఆయన షార్ట్ ఫిల్మ్ తీసుకుంటున్నాడు. ఇంకో ఆయన ప్రవీణ్ అని ఆయన నెల్లూరులో ఒక వ్యాపారం పెట్టుకుని ఆయన వచ్చేసాడు. ఇంకో ఆయన మస్తాన్ అని చెప్పి వీళ్ళంతా లోకల్ మండలాలు మంత మస్తాన్ అని ఏకంగా వైసీపీలో చేరిపోయాడు. ఇంకొక ఆయన వైసీపీ వాలంటీర్కి చేరాడు. వీళ్ళు వీళ్ళు పో వీళ్ళు వీళ్ళు పోను మిగిలిన వాళ్ళతో నేను చాలా పకడ్బందీగా చాలా సక్సెస్ఫుల్గా వైసీపీ గవర్నమెంట్లో నేను పోరాటం జనసేన పార్టీ పోరాటం చేశాను. ఈయన ఏం చేశాడు, ఎవరైతే ఈ ఐదేళ్ల కాలం వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ల కాలం పార్టీకి దూరంగా ఉన్నారో లేదా అధికారం వచ్చిన తర్వాత వచ్చారో వాళ్ళని దగ్గర తీసుకుని ఒక కొత్త గ్రూప్ తయారు చేశాడు.
కొత్త గ్రూప్ తయారు చేసి ఈ గ్రూపుకి పనులు చేయాలంటాడు. వా వాళ్ళు కూడా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం పనులు. ఎక్కడ ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్లో పోరాడి గెలిచి నిలబడిన వాళ్ళకి పదవులు ఇచ్చి, లేకపోతే వాళ్ళకి ఏదన్నా మనం మంచి చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళకొట్టిస్తాం. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ పార్టీకి దూరంగా ఉన్నారు కాబట్టి. నేను అదే అదే మాట చెప్పాను, అదే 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 మాట నేను. వీళ్ళు ఏంటంటే ఆ బ్యాచ్ ఇది అయినారు. తర్వాత ఇంకోటి రెండోది ఆయన ఏం చేశాడు, గ్రూపులకి ఆయన దగ్గర బంధువు ఉన్నారు, సమీప బంధువు ఇద్దరు, ఒక ఎన్ఆర్ఐ అంటుంది ఆయనకి బంధువులు, చదలవాడ హరీషు, మృదుల ఆయన బంధువులు. వాళ్ళు కాబోయే ఇన్ఛార్జ్, వాళ్ళతో పనిచేస్తేనే మీకు పదవులు ఉంటాయి, వాళ్ళతో పని చేస్తేనే మీకు పనులు ఉంటాయి అని చెప్పి వాళ్ళని హైలైట్ చేస్తే మొదలుపెట్టాడు. వాళ్ళని తీసుకుపోయి రామ్నాథ్ దగ్గర పరిచయం చేశాడు, వాళ్ళని తీసుకు కలెక్టర్ దగ్గర పరిచయం చేశాడు, వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఎస్పీ దగ్గర పరిచయం చేశాడు. ఈ విధంగా పరిచయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు వాళ్ళు కాబోయే ఇన్ఛార్జ్, కాబోయే ఇన్ఛార్జ్ అని. అంటే పవన్ కళ్యాణ్ గారు నియమించిన ఇన్ఛార్జ్ అంటే మీకు విలువ లేదా? పవన్ కళ్యాణ్ ఆదేశాల మీద మీకు విలువ లేదా? మీరు సపరేట్గా ఇంకో ఇంకో సెక్షన్ తీసుకొచ్చి మా మీద రుద్దుతారా? ఇదే విధంగా ప్రతి నియోజకవర్గం చేస్తున్నారు. ఈయన ఈ జనసేన పార్టీని నెల్లూరు జిల్లాలో ఏం చేయదలుచుకున్నా ఏం చేయాలో ఆయన అర్థం కావడం లేదు. మేమైతే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాం, అధిష్టానంగా దృష్టిలో ఉంది, మాకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నాము. మా ఆవేదనని వెలుబుచ్చుకుంటున్నాం. జన సైనికులకు సంబంధించి మాకేం జరగడం లేదు, జన సైనికులు ఇబ్బందులు అని చెప్పి మా ఆవేదనని వెలుబుచ్చుకుంటున్నాం. ఇప్పటికైనా వేములపాటి అజయ్ కుమార్ మీద కోరుకునేది అంటే మీ మీద ఇప్పటికీ మాకు గౌరవం ఉంది. జనసేన పార్టీ బాగుపడే విధంగా, జన సైనికులకు మంచి చేసే విధంగా మీరు ప్రవర్తించండి. మీరు మీరు అందరినీ కలుపుకొని ఒక గ్రూప్ ఏ గ్రూపులు లేకుండా తయారు చేయండి అని చెప్పి ఆయన చేతులెత్తి నమస్కరిస్తూ నిర్ణయించుకుంటున్నాం. జై జనసేన.